నవీన్ యాదవ్ గెలుపుతో కాంగ్రెస్ నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్కు నేతలు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రజలకు తమపై ఉన్న నమ్మకాన్ని ఓట్ల ద్వారా చూపించారని అన్నారు. నవీన్ యాదవ్ను గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇది ప్రజల గెలుపు అంటున్న శ్రీశైలం యాదవ్తో మా ప్రతినిధి సాయి ఫేస్ టు ఫేస్.
ఎన్నిక రసవత్తరంగా సాగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించి చూసుకున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా పెద్ద ఎత్తున హోరాహోరీ జరిగింది. ఎట్టకేలకైతే జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని చెప్పి చెప్పు దాదాపుగా ఎన్నికకు సంబంధించి కూడా విజయం ఖరారైందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం మనం శ్రీశైలం యాదవ్ వారి ఇంట్లో ఉన్నాం. ఈ విజయం ఏదైతే ఉందో ఇది ప్రజలకు అంకితం చేస్తున్నామని చెప్పేసి అంటా ఉన్నారు. దీనికి సంబంధించి ప్రతిపక్ష పార్టీలు ఎన్ని గగ్గోలు పెట్టినప్పటికీ కూడా ఎక్కడ కూడా ప్రజలు డైవర్ట్ కాకుండా మొత్తం మీద కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అలాగే తన కొడుకుని ఆశీర్వదించి ఈ యొక్క భారీ మెజార్టీ ఇవ్వడం ద్వారా ప్రజలు మా వైపు ఉన్నట్టుగా తెలుస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. ప్రస్తుతం కూడా మొత్తం మీద ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో యూసఫ్గూడలో ఉన్నటువంటి యొక్క హంగామా ఉంది. దీనికి సంబంధించి కూడా కార్యకర్తలందరూ కూడా ఫుల్ జోష్ లో ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయినప్పటికీ కూడా మొత్తం కూడా చూసుకున్నట్టయితే ముందుగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి కూడా ఒక్కసారిగా బ్యాలెట్ ఓటింగ్ స్టార్టింగ్ నుండి ఫస్ట్ రౌండ్ నుండి కూడా చూసుకున్నట్లయితే పెద్ద మొత్తంలో కూడా ఫస్ట్ రౌండ్ లో కొంచెం ఆధిక్యం అనేది తక్కువ అయినప్పటికీ కూడా మెల్లిగా మెల్లిగా అనుకుంటే కూడా థర్డ్ రౌండ్ నుండి ఫోర్త్ రౌండ్ కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది. దీనికి సంబంధించి కూడా మొత్తం మీద కూడా అయితే దాదాపు ఇరవై వేల మెజారిటీతో కూడా ఈ యొక్క గెలవడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కూడా చూసుకుంటున్నాం. మొత్తం మీద కార్యకర్తలు అయితే పెద్ద ఎత్తున ఫుల్ జోష్ లో ఉన్నారు. కింద కూడా అక్కడ పటాకులు కాలుస్తూ దీనికి సంబంధించి కూడా మొత్తం మీద అక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ యొక్క గెలుపుని తమ గెలుపుగా భావిస్తూ కూడా పెద్ద ఎత్తున కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం మనము శ్రీశైలం యాదవ్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, ప్రస్తుతం శ్రీశైలం యాదవ్ మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న సార్ చెప్పండి, ఈ గెలుపు ఏ విధంగా చూసుకోవచ్చు?
నవీన్ యాదవ్ గారి గెలుపు సంపూర్ణంగా బీసీల గెలుపు, ప్రజల గెలుపు అని చెప్పేసి మేము ముక్తకంఠంతో చెప్తున్నాం.
ప్రజలు మీకు అధికారం కట్టబెట్టారు కదా, దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఎప్పుడైతే టికెట్ నవీన్ యాదవ్ గారికి కేటాయించిన వెంటనే బీసీ రాజ్యాధికార
జూబ్లీహిల్స్ అభివృద్ధి గురించి కట్టబెట్టిరు, ఆ అభివృద్ధి తప్పక చేస్తాం.
ఈ యొక్క గెలుపు దిశగా దీన్ని మీరు మీ కొడుకుకి ఏమని చెప్పాలనుకుంటున్నారు?
సమితి సంపూర్ణంగా మద్దతు ప్రకటించడంతో పాటు పది రోజులు మా క్యాడర్ అంతా కూడా
ఎట్లాంటి మార్గదర్శనం?
మార్గదర్శిగా వేరే సీఎం గారిని దృష్టిలో పెట్టుకొని మంచి అభివృద్ధి చేయాలి, మంచి పనులు చేయాలని చెప్తాం.
క్షేత్రస్థాయి లోపల పూర్తి స్థాయిగా మేము పనిచేసినాం. వాడ వాడలు తిరిగినాం, అన్ని డివిజన్లు తిరిగినాం, అన్ని కుల సంఘాలతో సమావేశాలు ఏర్పాటు చేసినాం.
ప్రతిపక్ష పార్టీలు ఎన్ని పనినా కూడా దీనికి సంబంధించి కూడా ప్రజలు కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారని చెప్తున్నారు.
వాళ్ళందరికీ కూడా చెప్పినాం, ఇక్కడ ఎమోషన్ కంటే కూడా డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్.
దీనికి ఏ విధంగా మాట్లాడారు, మీరేమంటారు?
నవీన్ యాదవ్ గెలుపు ద్వారా అసెంబ్లీలో బీసీల ప్రాతినిధ్యం పెంచుకునే అవకాశం ఉన్నది.
ప్రజలు ఎన్ని చేసినా, ప్రజలు ఎంత చేసినా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా ప్రతిపక్షాలు ఎన్ని ప్రచారాలు చేసినప్పుడు కూడా ప్రజలు మీ వెంటే ఉన్నారు కదా, దీన్ని మీరు ఏమంటారు?
యాభై ఆరు పాయింట్ మూడు మూడు ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు తెలంగాణ అసెంబ్లీలో ఉండాల్సినటువంటి సంఖ్య డెబ్బై, కానీ ప్రస్తుతానికి ఉన్నది ఇరవై మాత్రమే.
ప్రజల మీద మా నమ్మ మీద ఉన్న నమ్మకాన్ని అది మేము వాళ్ళకు అభివృద్ధికి రకంగా చూపిస్తాం.
నవీన్ యాదవ్ గారి యొక్క గెలుపు ద్వారా స్పష్టమైన సంకేతాలు ఇవ్వడానికి అవకాశం ఉండే, మా ఎమ్మెల్యేలను
చివరిగా జూబ్లీహిల్స్ ప్రజలకు ఈ విజయానికి సంబంధించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్తున్నాం కదా, జూబ్లీహిల్స్ ప్రజలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
పెంచుకునే అవకాశం ఉండే. అదే యొక్క అంశాన్ని మేము తీసుకుంటాం. క్షేత్రస్థాయిలో తీవ్రంగా పనిచేసినాం. ఇలా నవీన్ యాదవ్ గారి గెలుపు ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ
ఖచ్చితంగా మూడు సార్లు కూడా పోటీ చేసి ఈసారి గెలిచారు కదా, ఈ గెలుపు మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ గెలుపు ప్రజల గెలుపు.
కూడా వాళ్ళ యొక్క రాజ్యాధికార కాంక్షను తెలియజేస్తున్నారు.
ప్రజల గెలుపు. రైట్, మూడు సార్లు పోటీ చేసినప్పటికీ కూడా ఈ గెలుపు ఖచ్చితంగా కూడా ప్రజల గెలుపు అని చెప్పేసి శ్రీశైలం యాదవ్ అంటున్నారు.
నవీన్ యాదవ్ గారి గెలుపు ద్వారా ఇవాళ అసెంబ్లీలో కూడా బీసీల ప్రాతినిధ్యం రాబోయేటటువంటి రోజులలో
మొత్తం మీద చూసుకున్నట్టయితే ఖచ్చితంగా అధికార పార్టీకి మాత్రం పట్టం కట్టారని చెప్పేసి శ్రీశైలం యాదవ్ అంటున్నారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే మొత్తం మీద చూసుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గము అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఫుల్ జోష్ తో ఫుల్ హంగామాతో మాత్రం ఈ విజయాన్ని కూడా తమ తమ ఖాతాలో వేస్తున్నారు.
అన్ని ప్రధాన పార్టీలు
ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలుపుతున్నారు.